దయచేలాగు మనుషుల దయ దేవుని దయలో మందిరం కట్టబడలాగు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే విధంగా నూతనమైన అనేక నూతనమైన ఆత్మను దేవుడు నడిపించాలా. మరి బాప్తిజం తీసుకుని వెనుకబడిపోయిన వాళ్ళని దేవుడు దర్శించి మాట్లాడి, గొర్రెలు కాపరి లేని గొర్రెలు చెదిరిపోయిన వాళ్ళని దేవుడు సమకూర్చి అనేక నశించిపోతున్న ఆత్మలను తండ్రి వీల వేసి ప్రార్థనకు నడిపించబడలాగు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే విధంగా చీకటిలో నశించిపోతున్న ఆత్మలు, తాగుడికి బానిసమైన, వ్యభిచారానికి, పాపానికి, శాపానికి నలిగిపోతున్న ఆత్మలు, అప్పుల చేత, దరిద్రత చేత బాధపడుతున్న వాళ్ళను, దేవుని ఎరుగని జనులు ప్రభా, చీకటిలో నశించిపోతున్న వాళ్ళు దేవుని గొప్ప వెలుగును చూసి మారు మనసు రక్షణ బాప్తిజం పొంది గొప్ప రక్షణ పొందులాగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదేవిధంగా దైవ సేవకులను దేవుడు అనేకులను బలపరచులాగు ప్రభా, తన అపోస్తుల సేవ పరిచర్య చేస్తున్న దైవ సేవకులను ఆరోగ్యాన్ని క్షేమం అనుగ్రహించులాగు, మరి మందిరాలలో సంఘాలలో దేవుడు శాంతి సమాధానం అనుగ్రహించులాగు, సాతాను చెలరేగుతున్న దుష్టాత్మను అణిచివేసి ప్రభా దైవ సేవకులను కాపుదల భద్రత దేవుడు అనుగ్రహించులాగు, మంచి ఆరోగ్యం అనుగ్రహించి సేవ పరిచర్యలో బలమైన సాధనంగా వాడబడి కృప దేవుడు ప్రతి ఒక్క దైవ సేవకులను దైవ సేవకురాలను దేవుడు అనుగ్రహించులాగు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే విధంగా మందిరాలకు ప్రభా, దైవ సేవకులకు, సంఘాలకు, విశ్వాస బిడ్డలకు ప్రభా తన వ్యతిరేకంగా రూపింపబడుతున్న ఈ ఆయుధం వర్ధిల్లకుండా పరిశుద్ధాత్మ కాపుదల దయా దాక్షిణ్యత అనుగ్రహించిన తన రాకడ సమీపం ఉన్నది కాబట్టి ప్రభా ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయకుండా, ఎవరు కూడా వెనుకబడిపోకుండా అందరూ సిద్ధపడి తన రాజ్య వారసులు అవటకు ప్రతి ఒక్కరు ఒక వాంఛ, ప్రేరేపణ, ఆసక్తి, ప్రార్థన ఆత్మ, ప్రార్థన బలము, అగ్నిను మండించులాగు స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి, మీరు నియమించిన అపోస్తుల పరిచర్యను ప్రభా అందరూ చెయ్యులాగు ప్రభా, ఎవ్వరు కూడా ప్రభా వెనుకబడిపోకుండా తండ్రి పరిశుద్ధాత్మ బలమును పొందుకొని ప్రభా దైవ సేవకులు దైవ సేవకురాలు అందరిలో ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగించులాగు అయ్యా ప్రభా, అందరిలో ఏక ఆలోచన, ఏక తలంపు అనుగ్రహించులాగు, భేదాలు భావాలు లేకుండా దేవుని ఆత్మ అందరిలో ఐక్యపరచు ఆత్మ ఐక్యతను కలిగించి అంత్య దినములో ఉన్నాం కాబట్టి అందరూ కలిసి పోరాడి పరలోక రాజ్యాన్ని భూలోకంలో స్థాపించే కృప ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించులాగు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరిలో దైవ సేవకులలో ప్రభా, తన కుటుంబాలలో ప్రభా సమాధానం దయచని, ఏ చిన్న పెద్ద లేకుండా ప్రభా అందరిలో దేవుడు ఇచ్చిన పనిని, దేవుడు పంచిపెట్టిన పనిని నమ్మకముగా తన వంతు తను ప్రతి ఒక్కరు చేసుకోలాగు అందరిలో సమాధానం కలిగిన ఆత్మ అనుగ్రహించులాగు ఆరోగ్యాన్ని క్షేమాన్ని దైవ సేవకులు, దైవ సేవకురాలను, బిడ్డలను అందరూ విశ్వాసులను దేవుడు అనుగ్రహించులాగు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి అన్ని సంఘాలలో పరిశుద్ధాత్మ రగిలింపబడాల. పరిశుద్ధాత్మ అభిషేకం చల్లారిన స్థితిలో ఎవరు ఉండకుండా అగ్ని అభిషేకం ప్రతి చిన్న పెద్ద మందిరంలో అందరిలో పరిశుద్ధాత్మ రగిలించులాగా పెళ్లి కుమార్తె గుంపులో సిద్ధపరిచి ఆత్మ ప్రతి ఒక్కరిలో ఐక్యపరిచి సిద్ధపరచులాగా స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ ప్రభావంతో రానైయున్న రాజుకి మహారాజు అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. తన పెళ్లి కుమార్తె సంఘం కొరకు ప్రభా ఆయన మధ్యాకాశంలో వచ్చి ప్రభా తేరి చూచుచున్న దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంఘ బిడ్డలు, విశ్వాసులు, దైవ అందరూ మేల్కు ఆత్మ కలిగి ఆయన రాకడలో సిద్ధపరిచి మరి పెళ్లి కుమారుడికి ఎదుర్కొనే బుద్ధి కలిగిన కన్యకలలో దివిటీలు సిద్ధపరిచి హృదయం ప్రతి ఒక్కరిని ఆత్మ అభిషేకం దేవుడు అనుగ్రహించలాగు స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి మంతుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. మన యేసు మహారాజు అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. మన ప్రియుడైన యేసుక్రీస్తుకి స్తోత్రాలు చెల్లిస్తాం. మన మధ్యలో సంచరించిన పరిశుద్ధాత్మ మనందరికీ ఆదరణ కలిగించులాగు స్తోత్రాలు చెల్లిస్తాం. తన రాకడ సమీపం ఉన్నది. తండ్రి చిత్తం మనందరిలో నెరవేర్చులాగు స్తోత్రాలు చెల్లిస్తాం. ఆమేన్. హల్లెలూయా.